వరల్డ్ హార్ట్ డే సందర్భంగా పొదలకూరు పట్టణంలోని సిండికేట్ బ్యాంక్ సమీపంలోనున్న యశోద హాస్పిటల్లో ఈ నెల ఇరవై తొమ్మిదిన ఆదివారం శ్రేహిత్ కార్డియాక్ సెంటర్ మరియు యశోద హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత గుండె వైద్య శిబిరం ఏర్పాటు చేయనున్నట్లుగా యశోద హాస్పిటల్ వైద్యులు జనరల్ ఫిజిషియన్ డాక్టర్ కమల్ తెలిపారు. ఈ సందర్భంగా యశోద హాస్పిటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ నెల ఇరవై తొమ్మిదిన ఆదివారం వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఉచిత గుండె వైద్య శిబిరం ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. మెడికల్ క్యాంపు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుందని, ఈ మెడికల్ క్యాంపుకు ఇంటర్నేషనల్ కార్డియాలజిస్టు, ప్రముఖ గుండె వ్యాధి నిపుణులు డాక్టర్ కె భార్గవి పాల్గొంటారని అన్నారు. ఈ అవకాశాన్ని పొదలకూరు పట్టణంతో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ మెడికల్ క్యాంపులో బీపీ, షుగర్, ఈసీజీ పరీక్షలు ఉచితంగా చేస్తారని, అందులో మందులు కూడా ఉచితంగా పంపిణీ చేస్తామని పేర్కొన్నారు. పూర్తి వివరాల కోసం seven six eight double zero five six two five, మరొక number eight one triple eight double nine double two four నంబర్లను సంప్రదించాలని కోరారు.
నుంచి డాక్టర్ కమల్ తేజ మాట్లాడుతున్నాను, జనరల్ ఫిజిషియన్ని. మన దగ్గర ఇరవై తొమ్మిదో తేదీ ఆదివారం ఉచిత గుండె వైద్య శిబిరం అనేది జరుగుతుంది. అది కూడా శ్రీ శ్రేహిత్ కార్డియాక్ సెంటర్ వారి నిర్వహణతో జరగబోతుంది. యశోద హాస్పిటల్తో టైఅప్ అయి చేస్తున్నారు అవి. అక్కడ అంతా మన దగ్గర ఆ రోజు బీపీ, షుగర్ పరీక్షలు, ఈసీజీ ఇవన్నీ మనకు ఉచితంగా చేయబడతాయి. అలానే మందులు కూడా ఉచితంగా ఇవ్వబడతాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మనకు మేడం అందుబాటులో ఉంటారు. మేడం మేడం వచ్చి doctor Bhargavi madam, M B B S, M D D M cardiologist madam మనకు ఆ రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట వరకు అందుబాటులో ఉంటారు. యశోద hospital syndicate bank syndicate bank పక్క ప్రక్కన ఆ, పొదలకూరు పొదలకూరు మెయిన్ రోడ్లోనే ఉంటుంది హాస్పిటల్ అనేది.
ఈ అవకాశాన్ని
పొదలకూరు ప్రజలకు శుభవార్త. వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఇరవై తొమ్మిది ఆదివారం యశోద హాస్పిటల్ నందు ఉచిత వై గుండె వైద్య శిబిరం జరగబోతుంది. నా పేరు డాక్టర్ కమల్ తేజ, జనరల్ ఫిజిషియన్. ఇక్కడ రాబోతున్నది డాక్టర్ భార్గవి మేడం గారు, ఎండిడిఎం కార్డియాలజిస్ట్ మేడం. ఆ రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట దాకా అవైలబుల్ ఉంటారు. ఏమి గుండె సంబంధించి గుండె సంబంధించి ఏ ఏ ఇబ్బంది ఉన్నా కానీ మేడం దగ్గరికి వచ్చి కన్సల్ట్ అవ్వచ్చు. ఆ రోజు మనకు బీపీ, షుగర్, తర్వాత ఈసీజీ ఇవన్నీ ఉచితంగా చూడబడతాయి. తర్వాత మేడం వచ్చి మందులు అనేవి కూడా ఉచితంగా పంపిణీ చేయబడతాయి. ఆ రోజు ఖచ్చితంగా అందరూ వచ్చి వాళ్ళకి ఏమేమి బాగాలేదు అందరూ చూపించుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. సరిగ్గా రాలేదు కదా.